ఇంకో రకంగా కూడా అది ఏంది అంటే ఒక నత్తనడకన, అంటే ఆగమాగం అగమ్య గోచరంగా వెళ్ళిపోతున్న పరిస్థితి కనబడుతుంది. సో దీంట్లో ప్రధానంగా కూడా మీరు ఆలోచించాల్సింది కొన్ని విషయాలను నేను తీసుకొచ్చిన. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈ ప్రభుత్వం ఏం చేస్తున్నది, ఎందుకు ప్రభుత్వం తప్పు మీద తప్పు చేస్తున్నది, ఈ ప్రభుత్వం తప్పు చేయాల్సిన అవసరం ఏంటి అనేది కూడా మనం ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏమేం జరిగింది, ఎట్లెట్లున్నది అనే పరిస్థితి కూడా మీకు ఒక అంశాన్ని చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. ఒకటి కాదు, రెండు కాదు, చాలా అంశాలు ఉన్నాయి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న ఏ పరిణామమైనా ఒకటే అంశాన్ని తలపిస్తున్నదా లేదా, అసలు ఏం జరుగుతున్నది, ఏం కథ అనేది కూడా ఒకసారి యావత్తు ఈ నేతల మాటల్లోనే వినాలే. ఏం జరిగింది, ఎట్లెట్లున్నది, ఏమైపోతున్నది ఈ తెలంగాణలో, ఎట్లెట్లున్నది, ఏం జరుగుతున్నది అనేది కూడా ఒకసారి మీ అందరికీ కూడా చూసే ప్రయత్నం చేయర్రి. ఒకసారి ప్రజలారా ఇదేందో మీరే చెప్పాలి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చ అయితే కొనసాగుతున్నది కదా. ఒకసారి మీరు ఇక్కడ అంశాన్ని చూడొచ్చు, ఏం జరిగింది, ఏం కథ, వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు అనే ఎపిసోడ్ చెప్తా. దీనికంటే ముందు మరికొన్ని అంశాలను కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తా. నిజానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతున్నది, మరి ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో జరుగుతున్నదా, ముఖ్యమంత్రి గారికి తెలియకుండా జరుగుతున్నదా, వాస్తవ కోణాలేంటి, అవాస్తవాలేంటి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయినా కేటీఆర్ అయినా ఎవరు ఏం మాట్లాడేలు, ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది, ఈ మాట్లాడాల్సిన అంశాలలో ఏమున్నది, ఎందుకు ఈ విధంగా వ్యవహరిస్తున్నారు అనే కోణాలను ఒక్కసారి చూద్దాం. తెలంగాణలో విద్యా వ్యవస్థ గురించి మనం పోదాము. మొట్టమొదటిసారిగా అక్కడికి పోదాం. ఏంది అంటే రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా ఒకటే అంశం చోటు చేసుకున్నది. ఈరోజు గురుకులాలకు సంబంధించి మొదటి నుండి కూడా వాటిని ఖతం చేయాలనే ఆలోచనతో రాష్ట్ర ముఖ్యమంత్రి అదే ప్రయత్నం చేస్తున్నాడు అనే అంశాన్ని చూడొచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా ఏ గురుకులాలయానికి వెళ్ళినా, ఏ పాఠశాలకు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా మీకు ఒకటే నినాదం కనబడుతుంది. ఏంటి? పురుగుల అన్నంతోని అన్నం, కుళ్ళిపోయిన కూరగాయలతోని ఏంది కూర పెట్టడం, దాంతోపాటు టాబ్లెట్లు అడిగితే డబ్బులు వసూలు చేయడం, ఒకటే అరటి పండును రెండు ముక్కలుగా చేసి ఇవ్వడం, ఆఖరికి జ్వరం వచ్చినా అనారోగ్యం వచ్చినా తల్లిదండ్రులకు చెప్పకపోవడం, ఇలాంటి అంశాలు చూస్తారు. ప్రస్తుతం నా వెనక కనబడుతున్న ఈ కుటుంబం బాధ ఇంకొక రకంగా ఉంది. సింగరేణి పాఠశాలలో బాలికతో ఉపాధ్యాయుడు అసభ్యంగా ప్రవర్తించాడని, కొత్తగూడెం సింగరేణి పాఠశాలలో 7వ తరగతి చదివే విద్యార్థినీల పట్ల తెలుగు ఉపాధ్యాయుడు వేణు అనే వ్యక్తి ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడిండ్రు, అసభ్యంగా మాట్లాడుతున్నారు అనేది ప్రధానమైన అంశం ఈ ప్రభుత్వంలో కనబడుతుంది. అంటే విద్యార్థుల విద్య నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు అని చెప్తారు కదా, ఇక్కడ ఏం జరుగుతుందో ఒక్కసారి నువ్వు ఏం మాట్లాడతారు.
మళ్ళీ మేము ఆగిపోతాను. అగత్య లేదు, ఈ ఇంకొక గంట ఇక్కడే ఉంటే మాత్రం దాన్ని నిర్దాక్షిణ్యం చెప్తానా?
జరగదు సార్, జరగదు సార్, రిపీట్ అవ్వదు ఇలాంటివి.
ఈరోజు పెట్రోల్ బాటిల్ తీసుకొచ్చి అక్కడ నేను ఈరోజు నిర్దాక్షిణ్యంగా పోసుకోకపోతే దీంట్లో ఏమైంది మీరు? మేడం దయచేసి మీడియా మిత్రులైనా లోపల పోయించి వాళ్ళని అడగమని చెప్పండి, వాళ్ళని సహకరించాలి.
వాళ్ళని పంపిస్తాం, సహకరిస్తాం సార్,
మీరు మమ్మల్ని లోపల పిల్లలు మీడియా మిత్రులైనా కనీసం లోపల పంపించి మీరు అడిగిపోయాలా?
సహకరిస్తాం, వాళ్ళకి
మేము తల్లిదండ్రులు మేము చెప్తాను, మీడియా మిత్రులు వాళ్ళ ఎంక్వైరీ చేస్తారు. నేను చేసాను కదా సార్ వచ్చి పోయారు కదా, మమ్మల్ని పంపించకపోయినా మీడియా మిత్రులు లోపల పంపాలని మిమ్మల్ని చేసేది ప్రేరేపిస్తాను మేడం.
ఒకసారి మీరు చూడండి వీళ్ళు తల్లిదండ్రులు ఏం మాట్లాడుతున్నారు.
వాడు తీసేయాలి స్కూల్ నుంచి, మాకు న్యాయం చేయాలి. అసలు ఏ పిల్లకైనా కావద్దు,
వాడు ఏ స్కూలే కాదు సార్, మా యొక్క తల్లిదండ్రుల డిమాండ్ అంటే మా ఒక్క పిల్లలకనే కాదు, స్కూల్లో ఏ స్కూల్లో అయినా కూడా వాడు అదే ప్రవర్తన ఉంటుంది.
అసలు రాదు, ఎవరికైనా అట్లా చేయొద్దు, అదే ఉండాలి, అదే చేయాలి.
వాడు మూర్ఖుడు కాబట్టి మా పిల్లలకి అట్లా జరుగుతుంది, వాడిని వచ్చి డిస్మిస్ చేసి ఇంటికి పంపించాలని చెప్పాను. మేము కోరుకోవట్లేదు.
మాకు పంపండి ఇప్పుడు కాదు, సోమవారం పంపుతాను, సోమవారం దాకా ఊకో,
వాడు ఏ స్కూల్లో కూడా జాయిన్ కావద్దు సార్. వాడు ఏ స్కూల్లో కూడా ఏ ఆడపిల్ల పైన కూడా గమనించినట్టు వాడు అట్లాంటి చర్యలు తీసుకోకూడదు, అట్లా మూర్ఖంగా వాడు ప్రవర్తించకూడదు.
సోమవారం దాకా ఊకోవాలి సార్. ఫోన్ కావాలా వాడికి
వాడు మా పిల్లలకి ఇట్లా జరిగింది ఈ స్కూల్ నుంచి తీసేసి వేరే స్కూల్ ఏమంటే వాడి ప్రవర్తన వేరే స్కూల్లో కూడా అదే విధంగా ఉంటుంది.
కొట్టద్దు తిట్టద్దు, వాడికి స్కూల్లోనే తిట్టాలి. చిన్న విషయం ఎట్లా ఎట్టి పిల్లలకి ఏమని చెప్తే ఏం చేస్తారు సార్?
అయ్యా టీచర్స్ కానీ వేరే కాడ ఉండదు, వేరే ప్రవర్తన ఎక్కడైనా కూడా అదే పిల్లల్ని పిలిచి మళ్ళీ అదే లెక్కన అదే ప్రవర్తన ఉంటుంది వాడిది.
కానీ
వాడు పక్షి, వాడు మూర్ఖుడు, వాడు మనిషి కాదు సార్, వాడు అన్నం తింటలేడు కడుపుకు.
పంపించే మాకు న్యాయం చేయండి. వాడైతే స్కూల్లో ఉండొద్దు,
వాడు ఈ స్కూల్లో కాదు సార్, ఏ స్కూల్లో కూడా వానికి ఉద్యోగం రావద్దు, వాడిని దయచేసి ఏ స్కూల్లో కూడా పెట్టుకోవద్దు.
ఉండొద్దు.
మీడియా మిత్రులతో పోలీసులతో మేము ప్రభుత్వం కోరుకునేది ఒకటే, మా ఆడపిల్లలు కాదు లోకంలో ప్రతి ఒక్క ఆడపిల్ల కూడా మా కూతురు లాంటిదే.
అదే ఒకటి మాట, ఏ పిల్లైనా బాగుండాల.
అట్లాంటి ఏ ఆడపిల్ల కూడా అన్యాయం జరగకూడదు సార్. ఇలా చిన్నది అయిపోయింది, రేపు పెద్ద ఇంకోటి అవుతుంది.
అయినా అదే తప్పు సార్, ఎవరైనా అయితే కొడతారు, గిట్టడం ఏంది?
తల్లిదండ్రులు చేతులు వేసి కొట్టాలి కదా సార్, నువ్వు తప్పు చేస్తే పిల్లలకి బెత్తం పెట్టి కొట్టాలి, అసలు చేతులు వేసుకునే కది
ఆడపిల్ల కొట్టేది ఏంది అసలు? ఎట్లా కొడతారు చిన్నపిల్లలు?
అయిపోయినాక సార్ ఇట్లా అమ్మాయిని టచ్ చేశారని ఒక పేరెంట్ చూసారట, వచ్చి చెప్పారు, కంప్లైంట్ వచ్చింది. మేడం అప్పుడే ఇమ్మీడియట్లీ మా కరెస్పాండెంట్ సార్ని పిలిపించారు. సార్ మేము మాట్లాడుకున్నాం, ఇవాళ పేరెంట్స్ వచ్చాక ముందు పిల్లల్ని కూడా అడగాలి కదా, what is what అనేది మనకు తెలియదు. అటా అని తెలిసింది అంతే, ఎవరు డైరెక్ట్గా రాలే. ఈ రోజు పొద్దున పిల్లలు వచ్చారు, పేరెంట్స్ వచ్చారు, మాట్లాడారు, అంతా అయిపోయింది. మా జిఎం గారు లేరు ఇప్పుడు. ఇమ్మీడియట్గా ఆయన జాబ్లోంచి తీయడము ఇంకేం చేయాలన్నా మేము ప్రోటోకాల్ పాటించాలి కదా, మాకు పై అధికారులు ఉంటారు, వాళ్ళకి చెప్పాలి, యాక్షన్ తీసుకోవాలి. అలా తీసుకోవడానికి ఏం చేస్తామంటే కరెస్పాండెంట్ సార్ ఇమ్మీడియట్లీ వచ్చారు, పేరెంట్స్తో మాట్లాడారు. మా జిఎం గారు ఊళ్ళో లేరని మేము ఇప్పుడు పంపించేస్తాం, ఇమ్మీడియట్గా ఆయన తీసుకొని ఖచ్చితంగా.
వేస్తాను.
వారికి ఎట్లా ఊరుకుంటారు? ఎట్లా రాదు
నిన్న మా పిల్లలు భయపడి ఎన్ని రోజులు జరుగుతుంది నిన్న చెప్పుకున్నారు. మా పిల్లలు మరి భయపడి నిన్న 10 మంది పిల్లలకి అంత భయభ్రాంతులు చేస్తాను, ఏం చేస్తావు చేసుకో, మీ పేరెంట్స్ చెప్తా అని చెప్పుకుంటే మా పిల్లలు మా భయపడి చెప్పి ఇవాళ చెప్పారు.
10-20 మంది పిల్లలు ఉన్నారు, భయపడతారు.
ఈ పిల్లలకి ఇదంతా కళ్ళు నల్లగా ఆడపిల్లలకు
గోళ్ళు తిరిగిపోయి చెప్పుకుంటూ వస్తుంది వాళ్ళకు.
ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చారు.
వాళ్ళు తప్పు చేస్తే నువ్వు బెత్తంతో కొట్టు కొట్టద్దంటే వాళ్ళు చదవకపోతే నువ్వు కాలేజీతో కొట్టే రైట్స్ మీకు ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చారు కదా.
మేమేం చెప్తాం పేరెంట్స్ గా, నువ్వు చేతులు వేస్తున్నా నువ్వు లేడీ టీచర్ కొట్టాలి, నువ్వు మొగ టీచర్ కాదు, నువ్వు ఎట్లా కొడతావు నువ్వు?
కంప్లైంట్ ఇస్తాము వాడి మీద.
రైట్, ఈ విషయాన్ని మీకు ఎందుకు చూపెట్టినా అంటే దీంట్లో ఒక మర్మం ఉన్నది, అది యావత్తు తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ తెలియాలి కాబట్టి నిజాన్ని ఒకసారి మీరు చూస్తారు కదా. ఇది ప్రభుత్వ పాఠశాలకు సంబంధించిన విషయం. ఈ వ్యవహారంలో ఏం జరిగింది ఏం కథ అనేది కూడా మీకు చూపించా. ఏంది అంటే ఇది పూర్తి స్థాయిలో కూడా మీరు అందరూ చూడొచ్చు. ఇక్కడ ఏది సింగరేణి పాఠశాలలో బాలికలతో ఉపాధ్యాయుడు అసభ్యంగా ప్రవర్తించిండు. దానికి సంబంధించి 7వ తరగతి చదివే విద్యార్థినుల పట్ల అక్కడి ఉపాధ్యాయుడు ఎట్లా ప్రవర్తించిండు అనేది మీకు చూపించే ప్రయత్నం చేశాం. సరే, ఇప్పుడు ఏం జరిగింది, ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఉదయం లేచినప్పటి నుండి రాత్రి వరకు, అంటే ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు మీరు పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ గ్రామానికైనా వెళ్ళండి, ఆ గ్రామంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలకు వెళ్ళండి, దాంతోపాటు గురుకులాలకు వెళ్ళండి, కస్తూర్బాకు సంబంధించిన గురుకులాలకు వెళ్ళండి, దాంతోపాటుగా ఇతరత్ర ఆశ్రమ పాఠశాలలు కానీ ఏదైనా ప్రభుత్వం నడిపించే విద్యా వ్యవస్థకు సంబంధించి అక్కడికి వెళ్ళగానే మీకు మొట్టమొదటిసారిగా కనిపించే దృశ్యాలు ఇది. ఇందులో ప్రధానంగా కూడా అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారి పరిపాలనలో మహిళలకు ఏ విధంగా రక్షణ ఉంది, మహిళ